భద్రావతితో మాట్లాడుతూ నర్మదకి అడ్డంగా దొరికిపోయిన వల్లి నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వల్లీనైతే భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరూ కూడా 10 లక్షలు చూపించి, ఈ 10 లక్షలతో నీ కాపురం నిలబడుతుంది, నీ తోటి కోడల్ని ఇద్దరినీ కూడా ఒక ఆట ఆడించగలవు. ఇప్పుడు ఈ 10 లక్షలు మేము ఎక్కడి నుంచి తీసుకురాము, మా దగ్గర 10 రూపాయలు కూడా లేవు. ఈ 10 లక్షలు సంపాదించాలంటే మా వల్ల కాదు. అందుకని ఆ దేవుడు ఆ భద్రావతి రూపంలో ఈ 10 లక్షలు నీ కాపురం నిలబెట్టడానికి పంపించాడు. ఇప్పుడు ఈ డబ్బులు తీసుకొని నేను చెప్పినట్టు చేయడం తప్ప మనకి వేరే ఏ దిక్కు లేదు అని అంటూ ఉంటుంది భాగ్యం వల్లితో. అప్పుడు ఇక వల్లి అయితే బాగా ఆలోచించుకొని, అమ్మా అమూల్య చాలా అమాయకురాలమ్మా, తనని తన జీవితాన్ని నాశనం చేసే ఈ పెళ్ళి నేను చెయ్యలేను. ఆ ఆంబోతికి అమూల్యకి నేను ప్రేమ రాయబారం నడపలేను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడు ఇక వల్లి మాటలకి, చూడమ్మా వల్లి, నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావు. ఈ పెళ్లితో రెండు కుటుంబాలు కలుస్తాయి. దూరమైన తన పుట్టిల్లు దగ్గరయ్యిందని మీ అత్తగారు చాలా అంటే చాలా ఆనందపడుతుంది. తరువాత నీకు ఇంట్లో రెస్పెక్ట్ ఎక్కువ అవుతుంది. మీ అత్తగారు ముఖంలో ఆనందం చూసిన మీ మావయ్య అప్పుడు నిన్ను మెచ్చుకుంటారు. మీ అత్తయ్య కళ్ళల్లో ఈ ఆనందాన్నే చూడాలనుకున్నాను అంటూ మురిసిపోతారు. అమూల్యకి అలాగే విశ్వాస్కి పెళ్ళి ఎందుకు చేస్తున్నావు? రెండు కుటుంబాల్ని కలపడానికే. అమూల్య జీవితాన్ని నాశనం చేయవు, అమూల్య జీవితాన్ని నువ్వు సంతోషంగా ఉండేలా చేస్తావు. ఈ పని చేసినందుకు నిన్ను మెచ్చుకుంటారు తప్ప ఎవ్వరు కూడా నిన్ను ద్వేషించరు. వాళ్ళేమన్నా మీ మావయ్య మీద పగతో రగిలిపోతూ ఆయన మీద ద్వేషాన్ని కోపాన్ని తీర్చుకోవడానికి మీ ఆడపడుచు అమూల్యనేమన్నా అడ్డం పెట్టుకోవాలనుకుంటున్నారా? లేదు కదా. వాళ్ళు మాత్రం అలా చేయడం లేదు. ఈ రెండు కుటుంబాలు కలవడానికి ఆ అమ్మాయిని తను ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు, ప్రేమగా చూసుకుంటానని కూడా చెప్తున్నాడు. అందుకనే నువ్వు ఈ 10 లక్షలు తీసుకొని చక్కగా ఈ పని చేసి పెడితే అటు నీ భర్త నీకు దగ్గరవుతాడు, మళ్ళీ నీకు ఇంట్లో అందరూ కూడా మర్యాద ఇస్తారు. నేను చెప్పింది చెయ్యమ్మడు అని 10 లక్షలైతే చేతిలో పెడుతుంది వల్లి చేతిలో భాగ్యం. తర్వాత ఇంకా అంటూ ఉంటాడు ధీరజ్ అయితే, వారం రోజుల నుంచి అసలు నువ్వు ఎందుకు బాధపడుతున్నావో తెలీదు, నీ కష్టమేంటో నువ్వు నాకు చెప్పడం లేదు, అసలు నీకున్న సమస్య ఏంటో తెలుసుకోవాలని ఎంత పిచ్చివాడినైపోయానో తెలుసా? ఈ వారం రోజుల్లో నేను ఎంత నరకు అనుభవించానో నువ్వు కూడా అంతే నరకు అనుభవించావని నాకు అర్థమవుతుంది ప్రేమ.
అటు వాడు బెదిరింపులకి నువ్వు ఎంత ఎలాగా నరకం చూసావో, ఎంత బాధపడ్డావో నాకు తెలుస్తుంది. నాతో ఒక్క మాట కూడా నీకు చెప్పాలని అనిపించలేదా? నా సహాయం తీసుకోవాలని నీకు అనిపించలేదా? ఎందుకు నువ్వు ఒంటరిగా ఇలాగా ధైర్యంగా పోరాడాలని వచ్చావు? సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది. అసలు నేను నిన్ను ఎందుకు అలా రెచ్చగొట్టానో తెలుసా? నీ చావేదో నువ్వు చావు అని చెప్పి నిన్ను ఎందుకంత మాట అన్నానో తెలుసా? నువ్వు అక్కడి నుంచి ఇంకా వెళ్తూ ఉంటే నిన్ను ఫాలో అయ్యి నిజాలు తెలుసుకోవాలని అనుకున్నాను. అందుకనే తర్వాత నిన్ను ఫాలో అయ్యాను. సరైన సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆ చండాలుడు నీ జీవితాన్ని నాశనం చేసేవాడు. నీకేమన్నా అయితే నీకోసం బ్రతికే నేను, మన కుటుంబం ఏమైపోతుంది? ఎందుకు నువ్వు ఇంత విషయాన్ని దాచిపెట్టావు అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అసలు నేనేమీ నీకు కానా? ఎందుకు నన్ను పరాయి వాళ్ళ చూస్తున్నావు అని అనగానే, పరాయి వాళ్ళ చూసింది నేను కాదు, నువ్వు నన్ను ఒక వస్తువు కింద జమ కట్టావు. ఒకవేళ నీ మెడలో నేను తాళి కట్టకపోతే కళ్యాణ్ గారిని తీసుకువచ్చి మీ వాళ్ళ ముందు నేను పడేసి మీ కూతుర్ని వీడు మోసం చెయ్యాలనుకున్నవాడు అని చెప్పి నీ పీడ విరగే ఇంచుకునేవాణ్ణి అని నువ్వన్న మాటలు నా గుండెల్లో ఇంకా కూడా అలా బాధని కలిగిస్తూనే ఉన్నాయి. అందుకని ఏ హక్కుతో నేను నా బాధని నీకు చెప్పుకోను? నన్ను ఒక వస్తువులా చూసే నీకు నా బాధని చెప్తే నువ్వు అర్థం చేసుకుంటావా అని అంటూ ఏడుస్తుంది ప్రేమ. నేను ఒంటరి దాన్ని, నాకెవ్వరూ లేరు, నాకు ఎవ్వరూ లేరు అని ఏడుస్తుంది. అప్పుడే ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమ చేతులు పట్టుకొని అంటూ ఉంటాడు, నువ్వు ఒంటరి విధానివి కాదు, నీకు నేనున్నాను, నీకు అండగా నేను నిలబెడతాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమ అయితే అంటూ ఉంటుంది, నువ్వు నాకు అండగా నిలబడతానన్నావు, కానీ నీ మనసులో నేను భార్యగా లేను కదా, నీ మనసులో నా మీద నీకు ప్రేమ లేదు కదా అని అడుగుతుంది. అప్పుడే ఇక ఆ మాట విని ధీరజ్ వెంటనే చెయ్యి వదిలేస్తాడు. ఇక ధీరజ్ చెయ్యి వదిలేయడంతో తన మనసులో తను లేనని బాధపడుతూ ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక చందు అయితే వస్తాడు. ఇక చందుకి 10 లక్షలు ఇదిగోండి బాబు, ఈ నీ దగ్గర మేము తీసుకున్న 10 లక్షలు అని ఇస్తూ ఉంటారు. అవి చూసి ఆనందపడుతూ ఉంటాడు చందు అయితే. ఇప్పుడు మాకు ఈ 10 లక్షలు ఇచ్చే స్తోమత లేదు, కనీసం మాకు 10 రూపాయలు కూడా అప్పు దొరకదు, కానీ తల తాకట్టు పెట్టి ఈ 10 లక్షలు తీసుకువచ్చాము అని అంటూ ఉంటుంది భాగ్యం.
కానీ మీరు మమ్మల్ని అపార్థం చేసుకున్నారు. మేము మోసం చేసేవాళ్ళం కాదు బాబు, కుట్రలు కుతంత్రాలు చేసేవాళ్ళం కాదు. నీ డబ్బు ఇచ్చేయాలని అనుకున్నాం, కానీ మేము ఒకరి చేతిలో మోసపోయి ఆస్తి కోల్పోయి పరిస్థితిలో ఉన్నాము అని భాగ్యం అంటుంది. అలాగే ఆనందరావు కూడా ఇంకా ఎగస్ట్రాగా మాట్లాడుతూ ఉంటారు తన హోటల్ భాషలో. అప్పుడే ఇక భాగ్యం అయితే గట్టిగా ఆనందరావు కాళ్ళు తొక్కి, ఇప్పటికే నువ్వు చాలా ఎగస్ట్రాగా మాట్లాడావు, నోరు మూసుకొని పక్కకి నుంచో అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా చందు అయితే, అయ్యో నేను కూడా సేటు దగ్గర అప్పు తీసుకున్నాను, ఆ సేటు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి నేను కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది, అంతేనండి, నన్ను అర్థం చేసుకోండి అని అంటూ ఉంటే, అవును బాబు, నీ బాధ నీకుంది కదా, నువ్వు కూడా మీ నాన్నగారికి తెలియకుండా డబ్బులు ఇచ్చావు, మేమే డబ్బులు ఇవ్వకుండా అశ్రద్ధ చేశాము అని భాగ్యం అంటుంది. కానీ డబ్బుల గురించి మీరు మా అమ్మని దూరం పెట్టారు, తనతో మాట్లాడకుండా తనని బాధ పెట్టారు, అది మీతో మాట్లాడకుండా ఉండలేదు, మీరంటే దానికి ప్రాణం, మీరు తనని దూరం పెడుతూ ఉంటే అది తట్టుకోలేకపోయింది, దాని బాధ చూసి మేము తట్టుకోలేకపోయాము అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడే చందు అయితే, ఈ డబ్బుల టెన్షన్లో నేను వల్లిని దూరం పెట్టుండొచ్చు, కానీ వల్లి అంటే నాకు ప్రాణం అత్తయ్య అని అంటూ చందు చెప్తాడు. ఆ మాట విని వల్లి అయితే చందుని కౌగిలించుకుంటుంది. ఇక చందుని కౌగిలించుకున్న తర్వాత భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా కూతురు కాపురం నిలబడిందని సంబరపడిపోతూ ఉంటారు. చాలు బాబు చాలు, మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది, చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. ఇక భాగ్యం అన్న మాటకి అప్పుడే ఇంకా ఆనందరావు అయితే, ఇడ్లీలో కారపొడి నెయ్యిలాగా మీరిద్దరూ కూడా ఎప్పుడూ కూడా కలిసి ఉండాలి అని అంటూ ఉంటాడు. ఇక నీకు ఆపుతావా హోటల్ గొడవ అని భాగ్యం అంటుంది. తర్వాత ఇక వల్లినైతే బయటికి తీసుకొస్తుంది భాగ్యం. ఇక బయటికి తీసుకొచ్చేసరికి ఎదురుగుండా మేడలో అయితే పైన నుంచొని బాల్కనీలో ఉంటారు భద్రావతి విశ్వాస్ ఇద్దరూ కూడా. అప్పుడే వాళ్ళని చేసి చూసి చెయ్యి ఊపు అని చెప్పి అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడే ఇక అమ్మ నా వల్ల కాదే అని అంటూ ఉంటుంది వల్లి. నీ వల్ల అవుతుంది, నువ్వు చెయ్యి ఊపు ముందు అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇక వల్లి అయితే చెయ్యి ఊపి డన్ అని చెప్పి ఇక అంటుంది. దాంతో ఇక వాళ్ళు కూడా డన్ అని చెప్పి ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఇక పక్కనే అమూల్య అయితే చదువుకుంటూ ఉంటుంది. అలా అమూల్య చదువుకుంటూ ఉండంగానే ఇక అమూల్యని చూసి దీని జీవితం ఏమవుతుందో అని బాధపడుతూ ఉంటుంది వల్లి అయితే. తరువాత ఇక వల్లి అలా బాధపడి ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది.
ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక ధీరజ్ అయితే ప్రేమకి సారీ చెప్తాడు. ఇక మీదట ఎప్పుడూ కూడా నిన్ను నేను దూరం పెట్టను, నాతో మాట్లాడు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే మనం బంధం మూడు ముళ్ళ బంధంతో ముడిపడింది, మూడు ముళ్ళ బంధమే తప్ప మనిద్దరి మధ్య భార్యాభర్తల బంధం లేదు. నువ్వు భర్తవని నాకు నమ్మకం లేదు. నేను నిన్ను భర్తగా అనుకొని ఇష్టపడ్డాను, కానీ నువ్వు మాత్రం నన్ను దూరమే పెట్టావు. ఇంకా ఏ హక్కుతో నాకే కష్టం వచ్చినా నీతో చెప్పుకుంటాను అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే సారీ ప్రేమ, నీకెప్పుడు నేను తోడుగా ఉంటాను, కష్ట సుఖాల్లో మనిద్దరం కూడా ఒకరికొకరు తోడుగా ఉందాము అని అంటాడు. కానీ ప్రేమ మాత్రం ఇక ఎన్నిసార్లు సారీ చెప్పినా ధీరజ్ని దూరం పెడుతుంది. అప్పుడే ధీరజ్ అయితే చూడు ప్రేమ, ఇప్పుడు చెప్తున్నాను విను, మళ్ళీ వాడు ఏదైనా బెదిరించినా సరే ఈసారి నువ్వు నాకు తప్పకుండా చెప్పాలి, లేకపోతే నేను చచ్చినంత ఒట్టే అని ఒట్టు వేయించుకుంటాడు. దాంతో ఇక ప్రేమ అయితే ధీరజ్ నువ్వుంటే నాకు ధైర్యం, నువ్వుంటే నాకు కొండంత బలం అని అంటూ ఇక ధీరజ్తో అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని ధీరజ్ కూడా నీకెప్పుడు నేను అండగా ఉంటానని మాట అయితే ఇస్తాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక వల్లి అయితే మొదలు పెడుతుంది. ఇక అమూల్య అయితే ఇక వల్లితో చెప్పి నేను కాలేజీకి వెళ్తున్నాను వదిన, అమ్మ బయటికి వెళ్ళినట్టుంది అని బయలుదేరుతుంది. కాలేజీకి వెళ్తున్నావా, అదేంటి నడిచే వెళ్తావా అని అనగానే అవును వదిన, ఎప్పుడూ కూడా నేను నడుచుకుంటూనే వెళ్తాను అని అంటూ ఉంటుంది అమూల్య అయితే. సరే పద, నాకు కూడా కొంచెం బయట పనుంది అని అంటూ ఇద్దరు కూడా బయలుదేరుతారు. అప్పుడే ఇక ఇద్దరు కూడా బయలుదేరేటప్పుడే ఇక విశ్వాకి సైగ చేసి రమ్మని చెప్తుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి అమూల్య ఇద్దరు ఇక వెళ్తూ ఉంటే అప్పుడే అక్కడికి విశ్వాస్ అయితే వస్తాడు. ఇక విశ్వాస్ రావడంతో అయ్యో ఈరోజు ఏ ఆటోలు రావడం లేదేంటి, ఇంత బిజీగా ఉన్నాయా అని అనుకుంటూ ఉంటుంది వల్లి. అందులోనూ ఈరోజు నీకేదో ఎగ్జామ్ కదా, లేట్ అయిపోతుందేమో అమూల్య అని అంటూ ఉంటే అవును వదినా లేట్ అయిపోతుంది, ఆటోలేమీ ఎందుకో రావడం లేదు అని అమూల్య అంటూ ఉంటుంది. అవెందుకు వస్తాయి, నేను ఆపేశాను కదా అని మనసులో అనుకుంటూ ఉంటాడు విశ్వాస్ అయితే. ఇప్పుడు నువ్వు చేసేదేముంది అని అంటూ మీ అన్నయ్యకి ఫోన్ చేయనా అని అడగానే అన్నయ్య ఆఫీసులో ఉంటాడు కదా వదిన, ఇబ్బంది ఎందుకు పెట్టడం అని అంటూ ఉంటే నేను నిన్ను డ్రాప్ చేస్తాను అమూల్య, నా బైక్ ఎక్కు అని అంటూ ఉంటాడు విశ్వాస్ అయితే. అప్పుడే ఇక వల్లి అయితే నువ్వు ఎగ్జామ్ హాల్కి వెళ్ళడం ఇంపార్టెంట్ కదా, నువ్వు వెళ్ళి అతని బండి ఎక్కు అని అంటూ ఉంటుంది.
వల్లి అయితే. ఇక వల్లి అలా అనంగానే వల్లి వంక కోపంగా చూస్తుంది అమూల్య. కోపంగా చూసి, ఏం మాట్లాడుతున్నావు వదినా, అతని బండి నేనెక్కడమేంటి? ఎగ్జామ్ రాయడం అన్నా మానేస్తాను కానీ అతని బైక్ మాత్రం నేను ఎక్కను అని అమూల్య అయితే చెప్తుంది. ఇంతలో అటువైపు నుంచి ధీరజ్ అయితే వస్తాడు. ఇక ధీరజ్ రావడం చూసి విశ్వాస్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా అమూల్య ఇక్కడి నుంచున్నావేంటి, ఈరోజు నీకేదో ఎగ్జామ్ అన్నావు కదా అని అంటూ ఉంటే, అదే అన్నయ్య అని అనగానే ఆపుతుంది అమూల్యని వల్లి అయితే. ఆటోలు ఏమీ రావడం లేదన్నయ్య అని అంటూ ఉంటే, నేను డ్రాప్ చేస్తాను రా అంటూ తనని ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ధీరజ్ అయితే. అబ్బా నా ప్లాన్ అంతా ఫెయిల్ అయ్యింది, ఇక నయ్యం విశ్వాస దగ్గర నన్ను బైక్ ఎక్కమందని అమూల్య ధీరజ్తో చెప్పలేదు, చెప్పిందంటే మాత్రం నేను అయిపోయినట్టే అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. ఇంతలో ఇక్కడ అక్కడికి భద్రావతి విశ్వాస్ ఇద్దరు కూడా వస్తారు. వచ్చి మాట్లాడుతూ ఉంటారు వల్లితో. ఇక వల్లితో మాట్లాడుతూ ఇలా అంటూ ఉంటారు, నువ్వు అమూల్యని బైక్ కూడా ఎక్కించలేకపోయావే అని అంటూ ఉంటే, ఏం చేయమంటారు, మీరేమో మా మాంగారితో ఎప్పుడు గొడవ పెట్టుకుంటూ ఉంటారు, అవమానిస్తూ ఉంటారు. ఇప్పుడు ఒకేసారి కలిసిపోవాలంటే ఎవరు ఒప్పుకుంటారు? మావిని అంతలా అవమానించినా మీకు అమూల్య ఎలా దగ్గరవుతుంది, కొంచెం టైం పడుతుంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి ఆ మాట అనగానే భద్రావతి అయితే, చూడు ఎలాగైనా సరే అమూల్యని విశ్వాసుని కలిపే బాధ్యత నీదే, మీ అమ్మ నాకు మాట ఇచ్చింది అని భద్రావతి వల్లితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి భద్రావతి మాట్లాడుకోవడం అటుగా వస్తున్నా చూస్తుంది నర్మద అయితే. ఇక నర్మద చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. వల్లి ఏంటి వీళ్లతో మాట్లాడుతుంది, పైగా భద్రావతి వల్లికి షేకండ్ కూడా ఇస్తుంది, అసలు అంత చనువు వీళ్ళకెందుకు వచ్చింది అని నర్మదకి డౌట్ అయితే వస్తుంది. నర్మద ఇక ఇంటికి వెళ్ళాక అమూల్య అయితే బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అమూల్య దగ్గరికి వెళ్ళి, ఏంటమూల్య అలా ఉన్నావో, ఎగ్జామ్ బాగా రాయలేదా అని అంటూ ఉంటే, ఎగ్జామ్ బాగానే రాశాను వదిన, కానీ ఈరోజు పెద్దొదిన ప్రవర్తన నాకు నచ్చలేదు అని అంటూ ఉంటుంది అమూల్య. అప్పుడే ఇక నర్మద అయితే ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటే, అసలు పెద్దొదిన ఉదయం ఏం చేసిందో తెలుసా వదిన, ఆటోలు రావడం లేదని ఆ విశ్వాస్ బైక్కి నన్ను ఎక్కమంది. అయినా ఆ కుటుంబానికి మన కుటుంబానికి ఎంత శత్రుత్వం ఉందో తెలుసుకోవడం ఆ విశ్వాస్ బండి ఎక్కమందంటే పెద్దొద్దుని ఏమనాలి? ఈ విషయం చందు అన్నయ్యకి తెలిసినా నాన్నకి తెలిసినా కూడా వదిన్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అని అంటూ ఉంటుంది అమూల్య అయితే అప్పుడే నర్మదకి అనుమానం వస్తుంది. అసలు అమూల్యని విశ్వాస్ బండి ఎందుకు ఎక్కమంది వల్లి? అలాగే భద్రావతి విశ్వాస్తో కూడా నవ్వుతూ మాట్లాడుతుంది. అసలు తను ఏం ప్లాన్ చేస్తుంది? వల్లి మళ్ళీ ఏదో తప్పు చేస్తుంది, అదేంటో కనిపెట్టాలి, లేకపోతే ఈ కుటుంబానికి తీవ్ర నష్టమే వచ్చేలా ఉంది అని నర్మద అయితే అనుకుంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, వల్లి భద్రావతి విశ్వాస్ చేస్తున్న కుట్రని నర్మద కనిపెడుతుందా, అమూల్యని కాపాడుతుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.